BBR TV న్యూస్కు స్వాగతం. నేను మీ హనుమంతరావు.
జిందాబాద్ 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 జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. ఏఓఐ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్ జిందాబాద్. చెప్పరా.
ఈరోజు మన యొక్క AOI LIC agent organisation of India వారు పిలుపు మేరకు ఈరోజు ప్రతి బ్రాంచ్ ముందు కూడా ఈరోజు స్లోగన్ చెప్పాలని, అలాగే బీమా సుగం, బీమా విస్తార, బీమా వాహక్ ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలని, ఈరోజు ప్రజల్ని అందరినీ కూడా ఇబ్బంది పెడుతున్న జిఎస్టీని కూడా ఈ రద్దు చేయాలని మన ఈరోజు ఈ యొక్క స్లోగన్స్ మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో మాత్రం కేంద్ర ప్రభుత్వం దీని మీద సరైన నిర్ణయం తీసుకొని ప్రభుత్వం వెనక్కి వెళ్ళి ఈ యొక్క అన్నింటినీ కూడా క్యాన్సిల్ చేసి ఏజెంట్కి మంచి భవిష్యత్తు ఇచ్చే అవకాశం ఏజెంట్లకు ఇవ్వాల్సిందిగా కోరుచు, అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని కూడా పూర్తిగా అరికట్టి ఏవై మంచి బలంగా ఉండి కూడా మనకి సపోర్ట్ చేస్తుందని మరీ మరీ ప్రార్థిస్తూ, ఈ యొక్క ఏవై యూనియన్ ఇంకా మంచి బాగా ఈ బలపడి మన యొక్క బ్రాంచ్ నుంచి కూడా ఏవై సభ్యతలు ఎక్కువ మంది కట్టి మన కమిటీకి కూడా మంచి సపోర్ట్ ఇవ్వాలని కూడా ఈ కోరుచున్నాం. ఏవై జిందాబాద్ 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 ఏవై జిందాబాద్
thanks. వాటిని అమలు చేయొద్దని ఇప్పుడు ఐఆర్డిఏ చైర్మన్ గారు దేవశిష్ పాండే గారు కొన్ని కఠినమైన నిర్ణయాలు రేపు అక్టోబర్ 1 తారీఖు నుంచి మన ఇంప్లిమెంటేషన్ చేయడానికి రెడీగా ఉన్నారు. ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వంతో ఐఆర్డిఏ చైర్మన్ గారు సంప్రదింపులు అయితే పూర్తయినవి. బీమా సుగము రేపు అక్టోబర్ 1 నుంచి కంపల్సరిగా 2 లక్షల రూపాయల బేసిక్ సమ్ అష్యూర్డ్ ఏదైతే ఉందో అది కంపల్సరిగా ఆధార్లో చేయాలని, ఆనంద్లో చేయాలని, ఒక నిమిషం మెలిచేత ఆనంద్లో చేయాలని ఇప్పటికే మనకు సంకేతాలు వచ్చి ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క ఏజెంట్ మిత్రుడు అందరికీ ఏం జరిగితే నాకు అదే జరుగుతుందన్న ఆలోచనతో కాకుండా ఇది నాది న్యాయమైనటువంటి డిమాండ్లు, ఈ అందరికి సంబంధించినటువంటి డిమాండ్లు కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క డిమాండ్లపై పోరాటంలో భాగస్వాములు అవ్వాల్సిందిగా ఈ యొక్క ఈ రోజు బీమా సుగం అనగా చాలా మంది ఏజెంట్ మిత్రులు బీమా సుగం అంటే సింపుల్ గా తీసుకుంటున్నారు. కానీ బీమా సుగం అనగా ఏంటంటే మొబైల్ పోర్టబిలిటీ, ఒక నెట్వర్క్ నుంచి ఇంకో నెట్వర్క్ ఎలాగైతే మారిపోతారో అలా మారిపోవడానికి ఆస్కారం ఉంది. కొత్త ఇది సింపుల్ సిటీ అని చెప్తున్నారు, సరికొత్త విప్లవం అని చెప్తున్నారు. అయినప్పటికీ కూడా ఇది పాలసీదారుల్ని ఇటు ఏజెంట్ మిత్రులందరికీ కూడా నష్టపరిహారం జరగడానికి, నష్టం జరగడానికి తప్ప ఏ విధమైనటువంటి లబ్ధి లేదని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తూ, బీమా విస్తార్ అంటే బీమాను విస్తరిస్తారట. ఏ విధంగా విస్తరిస్తారంటే ఇప్పటికీ ప్రైవేట్ ఇన్సూరెన్స్ని 20 సంవత్సరాలు అవుతుంది.
ఇన్సూరెన్స్ రంగంలోకి ఇంప్లిమెంటేషన్ చేసి నేటికి కూడా క్లెయిమ్ సెటిల్మెంట్లు చేయడానికి ప్రైవేట్ ఇన్సూరెన్స్ సెక్టార్లో చాలా ఇబ్బందులు పడుతున్నప్పటికీ కూడా ఇప్పుడు దగ్గర దగ్గరగా 70% LIC share కలిగి ఈ రోజు కూడా క్లెయిమ్లు సెటిల్మెంట్లు చాలా బాగా చేస్తున్నాయని తెలియజేస్తూ ప్రైవేట్ ఇన్సూరెన్స్ సెక్టార్ని ఎంతవరకు తీసుకొచ్చినప్పటికీ కూడా LICని ఏం చేయలేకపోతుంది. అంటే దీనికి కారణము ఏజెంట్ మిత్రులని సభాముఖంగా మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం. అందులో ఉన్నటువంటి ఏవై పోరాటం చేస్తున్నటువంటి, గతంలో IRDA దగ్గర చేసినటువంటి, జోనల్ కమిషన్ దగ్గర చేసినటువంటి చాలా కార్యక్రమాలు మన ధర్నా కార్యక్రమాలు నిర్వర్తించడం జరిగింది. దీనికి ఈ యొక్క కాన్క్లూజన్కి ఆ రోజు బీమా సుగాన్ని వెనక తీసుకున్నట్లు తీసుకుని ఇప్పుడు కొత్తగా మరలా తీసుకురావడం జరుగుతుంది. బీమా వాహక్ SPV అంటే స్పెషల్ పర్పస్ వెహికల్, అంటే వెహికల్ పెట్టి గ్రామ గ్రామాన LIC పాలసీలు సేకరించడానికి గ్రామాల్లో తిష్ట వేసి ఆ వెహికల్లో ఒక పర్సన్ నుంచట రాబోయే రోజుల్లో అక్టోబర్ తర్వాత గ్రామాల్లోనే విస్తరిస్తారట. ప్రజలకి సౌలభ్యం చేసే విధంగా అట. అంటే ఎవరు చేస్తారు, ఎలా చేస్తారంటే ట్రినిటీ అనగా సుఖం సులభంతరం ఎక్కడ ఎక్కడ ఎవరి దగ్గర చేస్తారు, ఎలా చేస్తారు అంటే ఈరోజు జరుగుతున్నటువంటి పాలసీదారుల్ని పక్క ఇన్సూరెన్స్ కంపెనీలకు పంపించడానికి గవర్నమెంట్ ఆథరైజేషన్ లో నడుస్తున్నటువంటి LICని అనగదొక్కడానికి మాత్రమే ఈ యొక్క చర్యని అందరికీ తెలియజేస్తూ ఇప్పుడు ఏజెంట్స్ లేకుండా చేస్తారట. ఏజెంట్స్ అవసరం లేదట. ఏజెంట్స్ లేకపోతే సంస్థ మనగడ ఎలా ఉంటుందంటే LICని నిర్వీర్యం చేయటమే. ఏజెంట్స్ తో పని లేదు. ఎవరు ఎక్కడ చేస్తారు, ఎవరు ఎలా చేస్తారంటే షాపుల్లో అవుట్లెట్లు పెడతారట. ప్రతి షాపుకి కూడా పాయింట్ ఇస్తారట. ప్రతి ఇంటెలిజెంట్ రిప్రజెంటేటివ్లో ఉంటారట. నెక్స్ట్ డిస్ట్రిబ్యూటర్లు కూడా ఏర్పాటు చేస్తారట. ఇప్పుడు వరకు ఏజెంట్ మిత్రుల ద్వారా LIC పాలసీలను సేకరిస్తూ LIC పురోభివృద్ధికి ఎన్నో పాటలు పడుతున్నటువంటి ఏజెంట్ మిత్రుల్ని లేకుండా చేయటము, సాగనంపటమే ఈ యొక్క చర్యగా కేంద్ర ప్రభుత్వం IRDA కలిసి ఆడుతున్నటువంటి ఈ నాటకాలని తెరదించాలని ఈ ఆమోదం చేయాల్సిందిగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తూ ఏ ఆధ్వర్యంలో ఈ రోజు యూనివర్సల్ గా మొత్తం దేశం మొత్తం జరుగుతున్నటువంటి ఈ యొక్క డిమాండేషన్ లో అందరిలో పోరాటాలు అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఏజెంట్ మిత్రుడు ఆలోచన చేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ప్రతి మిత్రుడు ఏమనుకున్నాడంటే అందరికీ ఏం జరిగితే నాకు అదే జరుగుతుంది, అందరికీ ఏం జరిగితే నాకు అదే లబ్ధి కోరుతున్నటువంటి ఈ యొక్క నిర్ణయాల్ని అందరూ ఆమోదించి ఈ యొక్క డిమాండేషన్ కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేయవలసిందిగా అందరికీ తెలియజేస్తూ మరికొంత మిత్రులు ఎవరైనా మాట్లాడవలసిందిగా కోరుతూ జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్.
జిందాబాద్! AY జిందాబాద్!
LIC long live.
Long live, long live.
జిందాబాద్ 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 జిందాబాద్.
AY జిందాబాద్! AY జిందాబాద్! AY జిందాబాద్!
మన ఈ డిమాండేషన్ సందర్భంగా ఇటు వచ్చేయండి సార్.
మన ఎంప్లాయీస్ యూనియన్ నుంచి శాస్త్రి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
ఏజెంట్ మిత్రులందరికీ నమస్కారాలు. మీరు చేస్తున్న ఆందోళనకి క్లాస్ 3, క్లాస్ 4 ఎంప్లాయీస్ యూనియన్స్గా మేము మద్దతు ప్రకటిస్తున్నాము. ఎందుకంటే మీరు LIC ఏజెంట్ ఫీల్డ్లో తిరిగి బిజినెస్ చేస్తున్నారు. అయితే గవర్నమెంట్ ఈ మధ్యన అంటే IRDA రూపంలో రకరకాల సంస్కరణలను తీసుకొస్తున్నారు. దీనివల్ల ఏజెంట్లు మనుగడ బయట కొత్త పాలసీ సాధించ.
మీ ప్రతి పోరాటానికి ఆల్ ఇండియా ఇన్సూరెన్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్గా మేము మీ వెనకాలే ఉన్నాం. భవిష్యత్తులో జరిగే అన్ని పోరాటాల్లోనూ మేము మీకు అన్ని రకాల సహాయ సహకారాలు ఇస్తాం. ఏఈఏగా ఇప్పటివరకు మేము మీకు 2-3 సెమినార్లు కూడా దీని మీద పెట్టడం జరిగింది. జోనల్ ఆఫీసులో మీరు చేసి సక్సెస్ అయినటువంటి అత్యంత పెద్ద ధర్నా కూడా మా general secretary, all India general secretary వచ్చి అడ్రస్ చేశారు. సో భవిష్యత్తులో పోరాటాల ద్వారానైనా ఈ మార్పులను మనం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే రేపు అక్టోబర్ 1 అంటున్నారు. అక్టోబర్ 1 తర్వాత వచ్చేటటువంటి చాలా రకాల మార్పులు, బీమా ట్రినిటీ అని, బీమా సుగమ్ అని, బీమా సందేశ్ అని, ఏవేవో రకరకాల 64 పేజీల రిపోర్ట్ IRDA submit చేసింది. ఆ రిపోర్ట్లో ఉన్న అంశాల మీద అన్ని ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలని కాళ్ళ కింద వేసి తొక్కడం కోసమే ఈ రిపోర్ట్ బయటకు తీస్తున్నాం అని IRDA చెప్తుంది. కానీ అసలు IRDAని ఎందుకు పెట్టారంటే Life Insurance Corporation of India LIC లాంటి సంస్థల్ని బలోపేతం చేస్తాము, వాటిని బలహీనం చేస్తామన్నారు. కానీ రివర్స్ నడుస్తుంది ఇక్కడ. వాటిని బలం చేయడానికి, మనం బలహీనం చేయడానికి ఇందులో ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఈ ప్రయత్నాలను తిప్పికొట్టాలంటే సంఘటితంగా మీ అన్ని పోరాటాలు గట్టిగా బలంగా ఉండాలి. కాకపోతే ఏంటంటే దీని కస్టమరు బాట్ కూడా ఉండాలి. మీరు ప్రతి కస్టమర్ దగ్గరగా వెళ్ళి ప్రభుత్వ రంగంలో ఉన్న ఇన్సూరెన్స్ వల్ల మనకు లాభాలు వస్తాయి, ప్రైవేట్ రంగంలో ఎన్నో నష్టాలు వచ్చాయి. ఎందుకంటే ప్రైవేట్ ఫైనాన్స్ కంపెనీలు దేన్ని కూడా ఈ రోజు వరకు నమ్మలేని పరిస్థితిలో ఉన్నాం. ఈ నమ్మకాన్ని మనం ముందుకు తీసుకెళ్లాలంటే ప్రభుత్వ రంగాన్ని నమ్మండి, ప్రభుత్వ రంగంలో ఉన్న LICని సహకరించండి అని మీరు అందరికీ చెప్పాలి. ప్రభుత్వ రంగంలో ఉన్న LIC జరుగుతున్నటువంటి ఆటుపోట్లని, పోరాటాలని ఎందుకు చేస్తున్నాం అన్నది కూడా కస్టమర్కి తెలియాలి. ఎందుకంటే LIC ఒక టెలిఫోన్లో మనకు నచ్చకపోతే సిమ్ ఎలా అయితే ఆల్టర్నేట్ చేస్తామో, LIC agent నచ్చకపోతే మారిస్తేస్తాము, లేదా LIC policy నచ్చకపోతే కంపెనీ మారిపోతాం అనేది చాలా దుర్మార్గం. రేపు కార్పొరేట్ ఏజెన్సీలు రాబోతున్నాయని చెప్తున్నాడు వాడు, IRDA వాడు. కార్పొరేట్ ఏజెన్సీలు అంటే ఒక పెద్ద టాటా వాడు, రిలయన్స్ వాడు, వాడే చాలా తక్కువ అమౌంట్తో ఈరోజు ఇన్సూరెన్స్ కంపెనీ పెట్టాలంటే లార్జ్ అమౌంట్ ఇన్వెస్ట్ చేయాల్సి ఉంటుంది. గవర్నమెంట్ ఈ ఒక 1000 రూపాయలు మీకు ఒక ఈ యాక్ట్ ఉంది, 1,00,000 రూపాయలు మనం మార్కెట్లో సేకరిస్తే దానికి 5 times of the amount government RBI దగ్గర డిపాజిట్ చేయాలి. అంటే 5 లక్షలు డిపాజిట్ చేయాలి. ఇప్పుడు 10 కోట్లు సంపాదించాలంటే 1000 కోట్లు నుంచి ఆ ప్రాన్ నెంబర్ తెచ్చుకుని మళ్ళీ మరో కంపెనీ జాయిన్ అయినప్పుడు దాన్ని రెన్యూవల్ చేసుకుంటే గ్యాప్లో PF రాకుండా చాలామంది చిన్న చిన్న ప్రైవేటు చిరుద్యోగులకి ఆ అమౌంట్ గాలిలో పోయింది.
600 కోట్లు ఉండిపోయాయి, 600 కోట్లు ఉండిపోయింది గాలిలో.
600 కోట్ల రూపాయలు గాలిలో ఉండిపోయింది. సేమ్ అదే రకంగా ఇప్పుడు ఇన్సూరెన్స్ సెక్టార్లో కూడా ఏవేవో మనకు నచ్చిన చోట కంపెనీల్లో ఇప్పుడు అన్ని ప్రైవేట్ కంపెనీలే, ఏ కంపెనీకి ఎప్పుడు వెళ్తామో తెలియదు. ఆ కంపెనీలో వాడు ఇన్సూరెన్స్ కూడా వాడే చేసేస్తాను అంటున్నాడు. వాడు ఇన్సూరెన్స్ చేస్తున్నాడా చేయలేదా, రికవరీ అవుతుందా లేదా, ఏదైనా ప్రమాదం వచ్చి మన కుటుంబం రోడ్డును పడినప్పుడు తప్ప తెలియని పరిస్థితుల్లో రేపు రాబోయే రోజుల్లో ఇన్సూరెన్స్ రంగాన్ని రోడ్డు మీద తీసుకురాబోతుంది గవర్నమెంట్. ఈ కార్పొరేట్ ఏజెన్సీలు అనేవి దుర్మార్గమైనటువంటి అంశాలు, దీన్ని మనం చాలా పక్కగా వ్యతిరేకించాలి. ఇది ఏంటంటే ఏ ఒక్క యూనియన్ ఏ ఒక్క సంస్థ చేయకూడదు, అన్ని సంఘటితమై బలమైనప్పుడు వేసినప్పుడే, మన బలం ఉన్నప్పుడే. మీరు ఈరోజు 624 మంది ఏజెంట్స్ అనకాపల్లి బ్రాంచ్లో, మీలో కనీసం కొంతమంది కాశీ గయా పోయినా అట్లీస్ట్ కనీసం మీరు ఇచ్చిన కాల్కి ఈ కాల్ మన్నించి, ఇది మీ సొంతం కోసం చేయట్లేదు, ఇది ఆర్గనైజ్డ్గా చేస్తున్నారు. కనీసం ఒక 50-60 మంది ఈ బ్రాంచ్ పర్మిషన్స్లో ధర్నా చేసి ఉంటే అది కొంచెం హైలైట్ అయ్యింది, మీడియా ఏమని పెట్టింది, పార్లమెంట్లో పెద్ద దుమారం లేపి ఈ రోజు రేపు GST council సమావేశంలో దీని మీద పునరాలోచిస్తామని ఫైనాన్స్ మినిస్టర్ చెప్పిందంటే ఇది ఒక్కసారి మీరు పరిగణలోకి తీసుకోవాలి. సో ఇలాంటి ధర్నాలు ర్యాలీలు జరిగినప్పుడు మనలో ఉత్తేజం రావాలి. ఏదో పాలసీ ఇవ్వడానికి సాయంత్రం 3:30కు వస్తే కుదిరిలో మనం కోరుకుంటూ thank you. Thank you.